Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ₹6000 చొప్పున ₹6000 చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కు సంబంధించి కూడా డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. అలాగే ఇప్పుడు గతంలో కురిసిన అంటే మెంతా తుఫాను వల్ల ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో ఆ రైతులకు నష్టపరిహారాన్ని కూడా అందించబోతుంది. మరి ఏ రైతులకు నష్టపరిహారం అందిస్తారు, ఏ రైతులకు రైతు భరోసా నిధులు ఎప్పటి నుండి జమ చేస్తారు అనే సమాచారాన్ని ఇప్పుడు విడల ద్వారా తెలుసుకుందాం. ముందుగా విడ చూస్తున్న వారు విడను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 14,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల, నిధుల కొరత వల్ల 12,000 రూపాయలు అంటే 7,500 కాస్త 6,000 చూసి 1,500 రూపాయలు చొప్పున 1,500 తగ్గిస్తూ 6,000కు చేయడం జరిగింది. రెండు సీజన్లకు సంబంధించి 12,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక వానాకాలం సీజన్కు సంబంధించి 4 ఎకరాల వారికి డబ్బులు జమ చేసి అక్కడితో రైతు భరోసా పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ యాసంగి సీజన్ రావడంతో యాసంగి సీజన్లో 4 ఎకరాల వారికి పూర్తి చేసింది. మళ్ళీ వానాకాలం సీజన్ రావడంతో రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులు ఆరకార కష్టాలు పడి పంటలు పండిస్తారు కాబట్టి వారికి పెట్టుబడికి సహాయపడుతుందని ఆలోచించి పంటకు అనువైన భూమి అయితే చాలు అని అన్ని ఎకరాలున్నా కానీ రైతు భరోసా నిధులను అందిస్తామనే ఉద్దేశంతో 9 రోజుల్లో 9 కోట్ల రూపాయలను 20 ఎకరాల వరకు ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులను జమ చేయడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ నడుస్తుంది. యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధులను అయితే ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారంలో కానీ రైతు భరోసా నిధులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈకేవైసీ చేయించుకోండి, ఎంపీసీఐ లింక్ అనేది చేయించుకోండి అని చెప్పడం జరిగింది. రైతులు ఇంకా సంఖ్య ఎక్కువగా పెరిగే అవకాశం ఉన్నట్లు ఇప్పటి వరకు 70 లక్షల మంది రైతులు ఉన్నారు కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి వారికి సరిపడా నిధులను ఏర్పాటు చేస్తున్నామని వచ్చే నెల మొదటి వారంలో లేదా ఈ నెల చివరి నుంచి విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి 21 నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నెల చివరి నుంచి అయితే 21 నిధులను విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాగే పంట నష్ట పరిహారానికి సంబంధించి ఎవరైతే రైతులు మెంతా తుఫాను వల్ల నష్టపోయారో ఆ రైతన్నలకు రైతు సేవ, వ్యవసాయ సేవ అధికారుల ద్వారా నివేదిక సేకరించడం జరుగుతుంది. ఈ క్రాప్ అనేది చేస్తూ ఉంది. నివేదిక సమర్పించి ప్రభుత్వానికి అందించిన వెంటనే ₹10,000 అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది.